Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి మనకు రైతు భరోసా, పీఎం కిసాన్ మనకు పథకాల ద్వారా డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఇక అంతేకాకుండా మనకు రైతు బంధే రైతు భరోసా అండి, మళ్ళీ వేరే అనుకోవద్దు. ఈ విధంగా డబ్బులు అయితే జమ చేస్తూ వస్తున్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రైతుల ఖాతాల్లోకి రైతు బంధు సాయం కనుక అందకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా పదివేల రూపాయలు. ఇక గత నెలలో కురిసినటువంటి వర్షాలకు పంటలు దెబ్బతిన్నటువంటి వారికి పదివేల రూపాయలు జమ అవుతూ ఉన్నాయండి. ఇక ఈ నేపథ్యంలో ఈరోజు ఈ జిల్లాల వారికి జమ అవుతాయి. ఎవరికి జమ చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా అంటే రైతు బంధు పథకానికి సంబంధించి నిధులైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతు భరోసా డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది రైతులకైతే డబ్బులు అయితే జమ కాలేదు. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు రైతు భరోసా పథకం ద్వారా మరొకసారి పెండింగ్ డబ్బులు అయితే వేస్తూ ఉన్నారనమాట. ఇక ఆ పెండింగ్ డబ్బులు అయితే మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు సూచించారు. ఇక అంతేకాకుండా గత నెలలో కురిసినటువంటి వర్షాలకు మనకు డబ్బులైతే అంటే పంట నష్టపోయిన వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద మనకు డబ్బులు అయితే వేయడం జరిగిందనమాట. కాబట్టి అది కూడా మీరు ఎకరానికి పదివేల రూపాయలు అయితే పడుతున్నాయి, తీసుకోండి. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.